పులుసా?
బాగుంది.
పసుపు కూడా కదా. హలో, బాగుండా? నిన్న ఉప్పు కారం రాశానండి. ఇది నెల్లూరు చేప పులుసు అంట. నెల్లూరు బెండకాయలు ఇవేసి చూడు ఎట్లా ఉంటున్నా చూడండి అమ్మా. ఇది చాలా బాగుంటుందమ్మా ఇది. దీంట్లో మెంతు మెంతికూరలో రెండు మెంతి ఇవి వేయాలమ్మా. కొద్దిగా ఇవి ఇవి వేయాలి. ఏంటంటే ఇవి మెంతులు వేసేసాను. ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ బెండకాయ ముక్కలు.
ఉల్లిపాయ బెండ ముక్కలు ఏంటంటే బెండకాయ కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు పిసికి ఉడకదమ్మా బెండకాయ, అందుకని ఇప్పుడు వేసేస్తా. నువ్వు మగ్గిన తర్వాత అప్పుడు చేస్తా. ఏమంటే చూడ బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అమ్మా. మగ్గిపోతే చింతపండు పులుసు పోస్తాం కాదు, అది ఏం చేస్తా ఉడకదు, బెండకాయ ముక్క ఉడకదు, చక్కగా నూనెలో మగ్గిపోయినాయి. ఇవన్నీ ఏరేసేయండి. ఏరేసినాక అప్పుడు పులుసు పోసిన తర్వాత అప్పుడు చేస్తా అమ్మా. చూడండి ఎట్ట ఉంటున్నానో చూడండి. ఇవన్నీ ఏరేసేయండి. అప్పుడు ఉల్లిపాయ మగ్గినాక చింతపండు పోసి పోతా, చక్కగా మగ్గిపోయింది బెండకాయ ముక్క. అమ్మా పచ్చిమిరకాయలు చీలికలు కోసి పెట్టా. ఇయ్య ఈ చింతపండు పిసికిన తర్వాత అప్పుడు ఉడికిన తర్వాత మరి చేస్తా. ఉప్పు చేపల మట్టికి పసుపు ఉప్పు నాలుగైదు చేపలు కడిగి ఉప్పు కారం పట్టించా బాగా నీళ్ళంతా. దాంట్లో అల్లం పేస్ట్ ఉంది చూడు, ఉప్పు రంగు వచ్చేసింది. పులుసు కూర కాదు, ఇగురు కూర కాదు, కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా ఎక్కువ వద్దులమ్మా, కొద్దిగా అది వేసి ఈ కొద్దిగా వేద్దాం. కారం పసుపు డబ్బా అబ్బా చూసారా మగ్గిపోయింది. ఆహా, ధనియాల పొడి అది. ఆహా, ఇప్పుడు చింతపండు తీసేస్తున్నా. అబ్బా గింజలోనే అమ్మ చింతపండు నేను చెట్టుకాడ కొనుక్కొచ్చానమ్మా. ఈ క్వాంటికాడు కాదు, చెట్టుకాడ తోటల కాడ చెట్టుకాడ కొనుక్కొచ్చాను. గింజలు బాగున్నాయి, చక్కగా పులుపు కూడా ఉంటుంది అమ్మా. ఈ బెండకాయ ముక్కలు ఇందాక వేగినాయి చక్క. బెండకాయ పచ్చిమిరపకాయలు పచ్చి చక్క నంచు తిన చక్క ఉడుకుతుంది. ఇవన్నీ ఇప్పుడు వేసేస్తున్నా దీంట్లో. ఇది చాలా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. అది ఒక సెగ వచ్చిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేస్తా.
అది అబ్బా చూసారమ్మా, గుమ్మ గుమ్మలాడిపోతుంది వాసన. పచ్చిమిరకాయలు వేసే కాదు, పచ్చి చక్క వాసన చక్క ఉడుకుతుంది చూసారా. ఆహా భలే గమ్మత్తుగా ఉందమ్మా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. చక్క ఉప్పు కారం రాసి గంట ఎట్టు పెట్టేసా. చక్క తలకాయ తోకమట్ట చక్కగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. వండే తీరు ఉంటే ఎట్ట ఉండాలంటే అట్ట ఉంటుంది. ఆహా చక్కగా ఉడుకుతుందమ్మా. చక్క మూత వేసేసి చికెన్ దాకా కొత్తిమీర వేసేస్తాను. చక్కగా దీన్ని ఎక్క చూడాల్సిన సన్న సెకను అదే ఉడుకుతుంది నిబ్బరంగా. మూత వేసేస్తా. కానీ దాకా కొద్దిగా ఇరుగ్గా ఉంది, అదే సరిపోతుంది. ఆహా ఇంటి అమ్మా అబ్బా గుమ్మ గుమ్మలాడిపోతుంది వాసన మట్టుకి. చక్క ఎగిరిపోయింది. కడిగి ఏదైనా కడుక్కోండి అమ్మ, మందులు కొడుతున్నారు పైకాడ, పురుగు మందులే కడుతున్నారు, కడుక్కోండి. ఆహా వాసనకి ఉండలేకపోతున్నామ్మ. స్నానం చేసేసి చక్కగా గుమ్మ గుమ్మలాడిపోతుంది. అది అది అట్లా ఉన్నాయి. ఆహా అబ్బా చక్క అది కాలుతుంది కమ్మా.
భోజనం పెట్టుకున్నామని చెప్పు.
అమ్మా చేపల కూర పులుసు పెట్టా కాదు, నెల్లూరు పులుసు టైప్ పెట్టా. బెండకాయ మొక్క బెండకాయలు అవన్నీ వేసి వాసనకు ఉండలేకపోతుంది. భోజనానికి వచ్చేసానమ్మా. అబ్బా వేడి వేడిగా తింటే బెండకాయ మొక్క కూడా చక్కగా ఉడికిపోయింది. అబ్బా చక్కగా ఉడికింది.
చేప కూడా చక్కగా ఉడుకుతుంది పోయింది. చాలా బాగుందమ్మా. మీరు కూడా వండుతానండి శుభ్రంగా. పచ్చిమిరకాయలు కూడా వేసాను, సీలుకు ముక్కలు కోసి కూడా సీలుకు వేసాను. మనుషుతానండి, ఏ క్లాస్ కూడా ఉంది అమ్మా. ఏడు వేడుతానండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా, మర్చిపోమ్మ. Thank you, thank you.